రాజధాని అమరావతి నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. ఈ ప్రాజెక్టుకు ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ రుణం సమకూర్చేందుకు ముందుకొచ్చాయి. ఇందులో భాగంగా ఇవాల్టి నుంచి ఈ నెల 27 వరకు ఈ రెండు బ్యాంకుల ప్రతినిధి బృందాలు అమరావతిలో పర్యటించనున్నాయి. ఈ ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వ, C.R.D.A. ఉన్నతాధికారులతో వరుసగా భేటీ అవుతారు. మధ్యలో 3 రోజులు రాజధానిలో పర్యటిస్తారు. అర్ధాంతరంగా ఆగిన నిర్మాణాలు, ఆర్థిక వనరులకు అవకాశం, దశల వారీగా ప్రణాళికలు, ప్రభుత్వం, C.R.D.A. పరంగా వాటి అమలు తదితర అంశాలకు సంబంధించి ఉన్నతాధికారులతో చర్చించి కార్యాచరణ రూపొందించే అవకాశం ఉంది. ప్రపంచ బ్యాంకు బృందంలో 23 మంది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు బృందంలో 4 సభ్యులు ఉన్నారు. వెలగపూడిలోని సచివాలయంలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులతో ఇవాళ భేటీ అవుతారు. అనంతరం సీఎం చంద్రబాబుతో సచివాలయంలోనే అత్యున్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో ప్రాథమిక ఆలోచనలు, ఆర్థిక సాయం, ప్రణాళికపై చర్చించనున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలు, విధానపరమైన కార్యాచరణపై బృందానికి సీఎం వివరించనున్నట్లు తెలిసింది.